తండ్రి గారి రాజకీయ ప్రస్థానంలో ఇన్ని సంవత్సరాలను తీసుకుంటే
రాయచోట్లో పెద్ద ఆయన అంటే మన ఇంటి పెద్ద ఆయన, ప్రతి కుటుంబంలో ఒక పెద్ద దిక్కు ఉన్నట్టు.
ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ ఇటువంటివి ఏవి లేవు.
లేవా? పెద్ద ఆయన వల్ల బాగుపడినాయి, ఇప్పటికీ ఆయన పేరు చెప్పుకుంటున్నారు, ఇంట్లో ఆయన ఫొటోస్ కూడా ఉన్నాయి అనేసి. ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది కదా, ఒకే ఫ్రేమ్ లో మీరు ప్రసాద్ బాబు గారు ఒకే ఇంటర్వ్యూలో ఒకే ఫ్రేమ్ లో చూడొచ్చా? మీకు అంటే మీ పర్సనల్ మీ ఫ్రెండ్స్ అనేది చాలా మంది ఉండే ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ గురించి చెప్పాలి. నాన్నగారు లాస్ట్ చివరి రోజుల్లో, ఇది చాలా ఎమోషనల్ వర్డ్, కొంచెం ధైర్యంగా అడుగుతున్నాను, మీతో ఏమైనా షేర్ చేసుకోవడం జరిగిందా?
చేస్తున్నాం చేస్తున్నామని మీరు చెప్పినట్లు చెప్పుకునే అలవాటు నాకు ఇంతవరకు లేదు. ఆయన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేసిన సామాన్యుడు ఎవరూ లేరు.
బా సూపర్. ఇది చాలా మంది కూడా నా ఈ క్వశ్చన్ నన్ను అడుగు అని చెప్పి పంపిస్తే నేను అడుగుతున్నాను. ఈ విషయం సీరియస్ అవ్వకూడదు, ముందుగానే నేను చెప్తున్నాను.
చూడొచ్చు, సందర్భము అనేది ఖచ్చితంగా వచ్చినప్పుడు చూడక తప్పదు, చూడాల్సిన అవకాశాలు వస్తాయి.
చూస్తాం, తప్పదు.
సెలబ్రిటీనా, నాయకుడా, లేదా మామూలు సాధారణమైన కూలి పని చేసుకునేవాడా అనే తేడా లేకుండా
పలువెక్క ఈ క్వశ్చన్ అడుగు, పలువెక్క ఆ క్వశ్చన్ అడుగు సార్ అయితే చెప్పేసినారు, చూస్తారు, వెయిట్ చేయండి కొద్ది రోజులు అంతే.
10 yearsలో 6 times ఓడిపోయినారు.
మీరు బాగా నమ్మే సిద్ధాంతం ఏంటి?
వాళ్ళు దారి తప్పి మంచి ఫలితాలు సాధించినారే, మనం కూడా ఆ మార్గంలో పోదామా. 19 years నుంచి 29 years వరకు నేను ఆయనతో కలిసి చేసిన జర్నీ. సో ఆ కమాండర్ జీప్ అనేది మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ మాదిరి అయిపోయింది. ఎంతో మంది ఆయన నమ్మిన వాళ్ళు ఆయన వదిలి వెళ్ళిపోతే ప్రాణాలకు తెగించి కూడా మీరు చెప్పే చివరి రోజుల్లో ఒక రకంగా ఆ విషయంలో నేను దురదృష్టవంతుణ్ణే.
నాన్నగారికి ఏదైనా చెప్పాలి అని అనుకున్నారు, ఇప్పుడు లేరు కదా, ఎక్కడో ఉండి మనతో చూస్తూనే ఉంటారు అని నేను అనుకుంటున్నా. ఏదైనా చెప్పాలి అని ఒకటి ఉండి ఉంటుంది, అది ఏమని చెప్పాలనుకున్నారు?
మీ కుటుంబంలో మీ పెద్దలు కూడా మాకు కుటుంబ సభ్యుల్లాగానే ఆచారి కానీ, మీరు ఈరోజు నిజంగానే నేను అనుకున్నట్లే సొంతంగా ఛానల్ పెట్టుకొని ఇంటర్వ్యూకి రావడం.
నమస్తే, welcome to Pallavi prasthanam. రాయచోటిలో రాజకీయ ప్రస్తావన వస్తే ముందుగా చెప్పుకునేది సుగవాసి ఫ్యామిలీ గురించి. అలాంటిది సుగవాసి పాల్కొండ్రాయుడు గారు భౌతికంగా మన చుట్టూ లేరు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. చాలా బాధాకరం. ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ మనతోనే ఉంటాయి అని చెప్పి చాలా మంది కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు sugavasi Balasubramaniam గారు ఉన్నారు. ఒక్కసారి పాల్కొండ్రాయుడు గారి గురించి అడిగి మాట్లాడి తెలుసుకుందాం. బాలసుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు మనతో ఉన్నారు, ఒక్కసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
సరే, బాగున్నానండి.
సార్ ఎలా ఉన్నారు? ఓకే. ఎంతసేపు సుగవాసి ఫ్యామిలీని ఒక రాజకీయం ఫ్యామిలీగానే చూస్తున్నారు, కానీ ఆయన చేసే మంచి పనులు, కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ఎంతో మంది రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆయన ఇప్పటికీ స్టిల్ ఆయన గడప తొక్కొని ఎవరైనా వచ్చినా కూడా లేదు కాదు అని అనుకుండా తన వంతు చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. అదే కాకుండా చాలా మంది పెద్దాయన పెద్దాయన అని ఎంతో ప్రేమగా పిలుస్తున్నారు కదా, పెద్దాయన అంటే ఎవరు, పాల్కొండ్రాయుడు గారి గురించి కూడా ఈ రోజు కొన్ని మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ ముఖ్యంగా నేను ఇట్లా పొలిటికల్ ఇంటర్వ్యూ చేయడానికి అయితే నేను రాలేదు, ఎందుకంటే గూగుల్లోనూ లేకుండా అంటే యూట్యూబ్ లో కొడితే మస్తుగా వచ్చేసినాన్ని. మాకు తెలియనిటివి ఈ రోజు మీ ద్వారా తెలుసుకోవాలి, నేనే కాదు మీ అభిమానులు కూడా తెలుసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను. ముఖ్యంగా పాల్కొండ్రాయుడు అనేది ఆ సార్ గురించి చాలా మంచి పేరుంది ఇప్పటికీ కూడా. తెలియని ఆయన చేసిన మంచి పనులు ఒకసారి మీ నోటితో చెప్తారా? అంటే ఎందుకు ఈ మాట అంటున్నాను, తెలియనిటివి మంచి పనులు అంటే, ఈ కాలంలో కుడి చేత్తో ఇస్తే ఎడమ చేత్తో తెలియదు. ఇప్పుడు ఎట్లా అంటే సోషల్ మీడియా ఎక్కువైపోయి ఇస్తే ఇచ్చాం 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 అని చెప్పుకుంటున్నారు కదా, అలా మీకు తెలిసి ఏమైనా చూసారా?
పేదవాళ్లకు నిజమైన సహాయాలు ఏ విధంగా చేయాలి, వాళ్లతో ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి, ఒక అపాయింట్మెంట్ అని ఇటువంటివేమీ లేకుండా నేరుగా వాళ్ళు వచ్చి ఎవరైనా సామాన్యులు మనల్ని కలిసే విధంగా రాజకీయాలు ఎలా చేయాలి అనేది నేను వారిని చూసే నేర్చుకున్నాను. నిరంతరం ఎప్పుడు ఎవరు వచ్చినా ఇంతవరకు నాకు తెలిసి ఆయన జీవించినంత కాలం ఆయన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేసిన సామాన్యుడు ఎవరూ లేరు.
బా సూపర్.
నేరుగా కలవగలిగినారు.
అందుబాటులో ఉండేటట్టుగా
అది ఆయనలో నుంచి ముఖ్యంగా నేను గమనించిన అంశము. వేరే ఎంతోమంది నాయకులను చూసినాం కానీ వాళ్ళ దగ్గర సామాన్యులు ఇంత సులభంగా కలవడం నేనైతే చూడలేదు అక్కడ.
ఒక పొజిషన్ లో ఉన్నారు అని అంటే మనం సార్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం, కానీ రాయచోటిలో పెద్ద అయినా అంటే మన ఇంటి పెద్ద అయినా ప్రతి కుటుంబంలో ఒక పెద్ద దిక్కు ఉన్నట్టు చాలా మంది ఫీల్ అవుతారు కూడా. అది ఆ పిలుపు విన్నప్పుడల్లా మీకు ఏమనిపిస్తుంది అసలు?
ప్రజలతో మమేకమైన విధానం యొక్క ప్రాధాన్యత ఎంత బాగా ఆయన కలిసిమెలిసి ఉండగలిగినారనేది ఆ పిలుపు, మీరు చెప్పే పిలుపులో మనకు అర్థమవుతుంది.
ఎక్కడన్నా చూడండి, పెద్దయిన ఫ్యామిలీ పెద్దయిన ఫ్యామిలీ అని అంటే నిజంగా తెలియని వాళ్ళు కూడా అసలు ఏంటి అనేది కూడా తెలుసుకుంటున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది అదొకటి మాత్రం. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇప్పుడు రాజకీయాల్లో ఉంటేనే సోషల్ సర్వీస్ చేస్తాము అని కొంతమంది, మీరు ఇప్పుడు అంటే ఇప్పుడునే కాదు, ముందు కూడా మీరు ఎప్పుడైతే మీరు రాజకీయంలో ఎంట్రీ ఇవ్వక ముందు కూడా మీ చేతులతో సోషల్ సర్వీస్ అనేది పెద్ద ఎక్కువ చేయించారు, నిజమేనా? అది ఎక్కడా పెద్దగా చెప్పుకోలేదు ఎందుకు?
ఈ రోజు కూడా నాకు సొంతంగా ఒక ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ ఇటువంటివి ఏవి లేవు లేవు.
లేవా? అదేంటి?
మీరు చెప్పినట్లు పదే పదే మనం అది చేసేటివి ఏదో చెప్పుకోవడము అది కాదు, ప్రజలకు మనం చేస్తున్నామా లేదా అనే ఒక ఆత్మ సంతృప్తితో మనం చేస్తూ ఉంటాం, జరిగిపోతూ ఉంటాయి. చేస్తున్నాం చేస్తున్నామని మీరు చెప్పినట్లు చెప్పుకునే అలవాటు నాకు ఇంతవరకు లేదు. నేను ఎక్కడా చెప్పుకోవడం లేదు.
ఓకే
నేను వారి నుంచే ఇది నేర్చుకున్నాను. ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు నేను చేసే కార్యక్రమాల గురించి అప్లోడ్ చేయడమే కానీ నాకు సొంతంగా ఏ ఫేస్బుక్ అకౌంట్ కానీ ఏవి లేవు.
ఓకే, మీ అభిమానులు చేసుకునేవి ఉన్నాయి.
అంతే అంతే అంతే,
అయితే ఇప్పటికీ కూడా మీ సేవా కార్యక్రమాలు అనేది ఆపరు.
ఎక్కడ ఆపేది ఉండదు.
ఒక పెళ్ళిళ్ళకు పిలిచినా వెళ్తున్నారు, మీకు తోచింది చేస్తున్నారు. అప్పుడు మీకు అనిపిస్తుంది కదా, చూడు మనమంటూ లేకపోతే ఎలా సాయం అందింటుంది వీళ్ళకి అని అనిపించేదా?
కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కుటుంబాలకు మనం చేసిన సహాయాలు వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదేదో భగవంతుడు మనకు ఆ శక్తిని ఇచ్చినాడని అనుకుంటామే కానీ అదేదో మన గొప్పతనంగా మనం అనుకునేదానికి ఉండదు.
మీరు ఏదైతే గొప్పదనం అనుకోలేదు అదే మీ గొప్పదనం, మీకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే ఎన్నో వేల కుటుంబాలు పెద్ద ఆయన వల్ల బాగుపడినాయి, ఇప్పటికీ ఆయన పేరు చెప్పుకుంటున్నారు, ఇంట్లో ఆయన ఫొటోస్ కూడా ఉన్నాయి అనేసి వాళ్ళే చెప్పుకుంటున్నారు. మా సెలబ్రిటీస్ అవి ఇవి చూస్తూ ఉంటాం, పెట్టుకుంటూ ఉంటారు కదా, ఒక్క పర్సన్ గొప్పతనం గురించి కూడా ఫోటోలు పెట్టుకుంటున్నారు అని అంటే నిజంగా ఒక సక్సెస్ చేసిన వ్యక్తినే అనుకుంటున్నా నేనైతే.
ఆయన జీవితంలో సాధించిన గొప్ప విజయంగా మనం అనుకోవచ్చు.
అదొక బ్రాండ్ అనే చెప్పుకోవాలి. మీరు చిన్నప్పటి నుంచి స్కూల్ డేస్, కాలేజ్ డేస్, లేకుంటే మీ పర్సనల్ మీ ఫ్రెండ్స్ అనేది చాలా మంది ఉండే ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ గురించి చెప్పాలి, ఇద్దరు ముగ్గురు పేర్లతో సహా.
క్లోజ్ ఫ్రెండ్స్ అంటూ నేను అందరితో బాగానే ఉంటాను కానీ క్లోజ్ ఫలానా అతనే నాకు ముఖ్యము అనే విధంగా అయితే ఎవరు లేరు, ఒక్కరు ఎవరు లేరు.
ఒక్కరు ఇద్దరు ఎవరు ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేరు.
ఉన్నారు అందరూ నాకు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు, చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్.
చూస్తున్నారా ఎక్కడ హట్ అవుతారో ఒకరి పేరు చెప్పి చెప్ప అని సార్ చాలా తెలివిగా చెప్పారు. అందరూ నా ఫ్రెండ్సే అబ్బా, ఎవరు హట్ అవ్వద్దండి ఇక్కడ.
నాన్నగారు లాస్ట్ చివరి రోజుల్లో, ఇది చాలా ఎమోషనల్ వర్డ్, కొంచెం ధైర్యంగా అడుగుతున్నాను, మీతో ఏమైనా షేర్ చేసుకోవడం జరిగిందా?
ఆ అవకాశం నాకైతే రాలే. నేను వారితో ఏది షేర్ చేసుకోలేకపోయినాను.
రాలేదు. ఉమ్,
ఎన్నికలకు ముందు
ఉమ్,
మామూలుగా ఎన్నికల విషయాలు, మిగతా విషయాలు, కుటుంబ విషయాలు ఆయనతో మాట్లాడే అవకాశం వచ్చింది. కానీ ఈ ఎన్నికల మీరు చెప్పే చివరి రోజుల్లో ఒక రకంగా ఆ విషయంలో నేను దురదృష్టవంతుణ్ణే.
ఉమ్,
వారితో చివరి రోజుల్లో నేను ఊహించలేదు ఈ మాదిరి జరుగుతుందని.
ఉమ్,
ఊహించిందంటే మీరు చెప్పినట్లు ఏదైనా షేర్ చేసుకునే అవకాశం వచ్చిండునేమో.
ఉమ్, ఉమ్.
ఈ మాదిరి జరుగుతుందని ఎవరూ ఊహించలే, ఆయన కూడా ఊహించలే.
అవునవును.
బాగా ఆరోగ్యం బాగుండింది కాబట్టి ఆ విషయం, ఆ అవకాశం నాకు రాలే.
ఉమ్. అదొక్కటి కొంచెం బాధ అనిపిస్తుంది.
అది వెలితిగానే ఉండిపోతుంది ఎప్పటికీ.
ఓకే సార్, ఇది క్వశ్చన్ నేను అడిగిన క్వశ్చన్ అయితే కాదండి. ఇది చాలా మంది కూడా నా ఈ క్వశ్చన్ నన్ను అడుగు అని చెప్పి పంపిస్తే నేను అడుగుతున్నాను. ఈ విషయం సీరియస్ అవ్వకూడదు, ముందుగానే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది కదా, ఒకే ఫ్రేమ్ లో మీరు ప్రసాద్ బాబు గారు ఒకే ఇంటర్వ్యూలో ఒకే ఫ్రేమ్ లో చూడొచ్చా మీ ఇద్దరిని?
ఆ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడొచ్చు, దాంట్లో ఏం
చూస్తామా?
చూడొచ్చు.
చూస్తాం.
సందర్భము అనేది ఖచ్చితంగా వచ్చినప్పుడు చూడక తప్పదు, చూడాల్సిన అవకాశాలు వస్తాయి.
తప్పదు, వస్తాయి. క్లారిటీ ఇచ్చేసిన మళ్ళీ నన్ను అడగొద్దండి, పల్లవి అక్క ఈ క్వశ్చన్ అడుగు, పల్లవి అక్క ఆ క్వశ్చన్ అడుగు సార్ అయితే చెప్పేసినారు. చూస్తారు, వెయిట్ చేయండి కొద్ది రోజులు అంతే. ఓకే సార్, ఎవరైనా చూసి ఇన్స్పైర్ అయిన వ్యక్తి ఉన్నారా?
నాకు నచ్చిన విషయం ఏదైనా ఉంటే సెలబ్రిటీనా, నాయకుడా, లేదా మామూలు సాధారణమైన కూలి పని చేసుకునేవాడా అనే తేడా లేకుండా నాకు నచ్చిన విషయం అయితే నేను ఇన్స్పైర్ అయిపోతాను. వాళ్ళు ఏదైతే ఒకటి పాటిస్తున్నారో అందులో గొప్పదనం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే నేను వాళ్ళను గుర్తుపెట్టుకుంటాను. వాళ్ళ నుంచి ఆ మంచి అలవాటును వెంటనే అడాప్ట్ చేసుకుంటాను.
మీరు బాగా నమ్మే సిద్ధాంతం ఏంటి?
మనకు ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురవుతాయి.
మీకు
అంత మాత్రాన దారి తప్పిన వాళ్ళు మంచి ఫలితాలు సాధించినప్పుడు, వాళ్ళు దారి తప్పి మంచి ఫలితాలు సాధించినారే మనం కూడా ఆ మార్గంలో పోదామా అని నేను ఆలోచన చేయను.
సూపర్.
అది తాత్కాలికం అనేదే నా భావన. ఎందుకంటే మా ఫాదరు 89 నుంచి 1999 వరకు అనేక కష్టాలు ఎదుర్కొన్నారు ఆ 10 ఇయర్స్.
ఓకే, నిజమా సార్?
అంతే కదా.
ఓకే.
89లో ఓడిపోయినారు, మళ్ళీ 99లో గెలిచినారు. 10 ఇయర్స్లో 6 టైమ్స్ ఓడిపోయినారు. అప్పుడు నా ఏజ్ 19 ఇయర్స్ నుంచి 29 ఇయర్స్ వరకు ఉండింది. 19 ఇయర్స్ నుంచి 29 ఇయర్స్ వరకు నేను ఆయనతో కలిసి చేసిన జర్నీ నాకు ఎప్పటికీ ఒక పుస్తకంలాగా నాకు ఆ పాఠాలు అట్లే ఉండిపోతాయి. ఆ ఏజ్ గ్రూపులో నేను అప్పుడు ఆయన ఓటమి కారణంగా ఎంతోమంది ఆయన నమ్మిన వాళ్ళు ఆయన వదిలి వెళ్ళిపోతే ఆయనకు తోడుగా ఉండి ఆయన్ను చాలా దగ్గర నుంచి గమనిస్తూ నేను ఒక్కడనే దాదాపుగా ఆయన నుంచి గమనించిన విషయాలు, ఆయన పడిన కష్టాలు, మళ్ళీ సాధించిన ఫలితాలు ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి నేను ఎక్కడైనా చెడు అనేది తాత్కాలిక ఫలితాలు సాధించినప్పుడు నేను దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోను,
టెంపరీ ఎప్పుడైనా టెంపరీగానే ఉంటుంది.
అంతే.
ఆ వయసుకే కొంచెం అనిపించి ఉంటది నాన్నగారు పడుతున్నారు ఇలాగా.
ఒకానొక సందర్భంలో ప్రాణాలకు తెగించి కూడా పోరాడాల్సి వచ్చింది. ఆ టైంలో నేను ఆయనతో కలిసి ఉండిన అనుభవాలే నాకు నన్ను ఎంతగానో ప్రభావితం చేసినాయి.
ఓకే. మీరు చెప్తానే నాకే అసలు ఆశ్చర్యంగా ఉంది. ఆ ఏజ్ ఏంటి, ఆ 10 years ఏంటి, మళ్ళీ దాంట్లో 6 సార్లు ఓడిపోవడం ఏంది.
10 ఏళ్లలో 2 టర్ములు, అదే 2 టర్ముల్లో 6 సార్లు ఓడిపోయినారు.
అసలు నిజంగా చెప్పి మళ్ళీ కంబ్యాక్, మళ్ళీ స్ట్రాంగ్ గా నిలబడ్డం చాలా మంచి ఇన్స్పిరేషనల్ మీ నాన్నగారు. మీకే కాదు మాకు కూడా ఇన్స్పిరేషనల్. నెక్స్ట్ జనరేషన్ మీరు చెప్తూ ఉంటే ఇంకా కూడా తెలుసుకుంటూనే ఉంటారు అన్నమాట. ఎక్కువగా కార్ కలెక్షన్స్ ఉన్నాయి, దాంట్లో కమాండర్ ఒకటి. ఎక్కువ ఇప్పటికే ఎందుకు దాన్ని యూజ్ చేస్తున్నారు?
అంటే మా తండ్రి గారి రాజకీయ ప్రస్థానంలో ఇన్ని సంవత్సరాలను తీసుకుంటే సగానికి పైగా మేము కమాండర్ జీప్లోనే తిరిగినాం.
ఓకే.
సో ఆ కమాండర్ జీప్ అనేది మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ మాదిరి అయిపోయింది.
నిజం, బండిని మిషనరీగా చూడకూడదు, ఒక ఫ్యామిలీ మెంబర్ గా చూస్తారు.
సగానికి పైగా లైఫ్ అంతా కమాండర్ జీపులోనే తిరిగినాం కాబట్టి
చూసారా, కమాండర్ అంటానే స్మైల్ వచ్చేసింది. అంటే ఆ బండితో మీకు కొంచెం బాండింగ్ ఉంది మీకు. ఎంత బండ్లలో తిన్నా ఒక్కసారి ఆ బండ్లో ఎప్పుడైనా అలా వెళ్ళేసి వస్తే ఆ ఫీల్ బాగుంటది.
ఆ ఫీల్ బాగుంటుంది.
నాన్నగారికి ఏదైనా చెప్పాలి అని అనుకున్నారు, ఇప్పుడు లేరు కదా, ఎక్కడో ఉండి మనతో చూస్తూనే ఉంటారు అని నేను అనుకుంటున్నా. ఏదైనా చెప్పాలి అని ఒకటి ఉండి ఉంటుంది, అది ఏమని చెప్పాలనుకున్నారు అప్పట్లో? ఒకవేళ ఉంటే ఏం చెప్పాలనుకుంటారు?
ఆయన సంతోషపడే విధంగా జీవితంలో మంచి ఫలితాలు సాధిస్తే ఆయనకు సంతోషం కలిగించే విషయం అది అంతే.
ఓకే,
ఏదైతే తల్లిదండ్రి బిడ్డల నుంచి ఆశిస్తారో ఆ ఫలితాలు బిడ్డలు సాధించినప్పుడు ప్రతి తల్లిదండ్రి సంతోషిస్తారు.
సంతోషిస్తారు.
అది మా తల్లిదండ్రులను వాళ్ళని సంతోషపెట్టే ఫలితాలు సాధించేదానికే నేను చాలా సంవత్సరాల నుంచి నా లైఫే ఆ విధంగా జరిగిపోతూ ఉంది.
ఓకే. అయితే
భవిష్యత్తులో కూడా అదే మాదిరే ఉంటుంది.
ఉంటారు. ఇదైతే ఒకళ్ళు ఉండింటే చెప్పింటారు.
తల్లిదండ్రి సంతోషపడే విధంగానే బిడ్డలు ప్రవర్తిస్తారు. నేను అదే రీతిలోనే ఉండానని ఉంటానని కూడా నేను చెప్తాను.
ఓకే ఓకే సార్, మీరు ప్రజలకి ఏమైనా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
నేను ఇచ్చే మెసేజ్ ఏమంటే, మనమందరం కలిసికట్టుగా ఎప్పటికీ ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్లాగానే ఉందాం. రాజకీయాలు, వ్యాపారాలు ఇవన్నీ తాత్కాలికం. వీటన్నిటికి అతీతంగా మనమంతా కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఉంటూ మంచి జీవితాలను గడిపేదానికి ఒకరికొకరు బాసటగా నిలుద్దాం.
చాలా మంచి మాట. ఇది ఆచరణలో పెడితే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం. ఓకే సార్, ఇంటర్వ్యూ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు నా ఫీడ్బ్యాక్ ఒకసారి తీసుకుందాం. ఇంటర్వ్యూ ఎలా అనిపించింది?
మీరు సుమన్ టీవీలో నాగరాజ గారి ఇంటర్వ్యూ చేసినప్పుడు మిమ్మల్ని చూసినాను. మీ కుటుంబంలో మీ పెద్దలు కూడా మాకు కుటుంబ సభ్యుల్లాగానే, నాగాచారి కానీ వీళ్ళంతా. సో ఈ పాప ఫలానోళ్ళ పాప అని మిమ్మల్ని అడిగినా ఆ రోజు మీకు గుర్తుందో లేదో, మీరు ఎందుకు ఈ ఫీల్డ్లోకి వచ్చినారని.
అవును, అడిగారు.
మీరెంతో ఇన్స్పిరేషనల్గా మాట్లాడినారు. అట్లా మన ఫ్యామిలీస్కు చెందిన ఒక అమ్మాయి కూడా ఇటువంటి ఛానల్స్ పెట్టి భవిష్యత్తులో మంచి రిజల్ట్ సాధిస్తుందని నేను ఆ రోజే అనుకున్నాను. మీరు ఈరోజు నిజంగానే నేను అనుకున్నట్లే సొంతంగా ఛానల్ పెట్టుకొని ఇంటర్వ్యూకి రావడం గర్వించదగ్గ విషయం. మీకు భవిష్యత్తులో కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీరు సక్సెస్ కావాలని నేను కోరుకుంటాను. మీ సక్సెస్లో నేను కూడా భాగస్వామిగా ఉంటాను.
Thank you sir, thank you so much.